హాయ్ అండి, good evening all of you. మేము ఇప్పుడే మ్, చింతపూర్ణి నుంచి బయలుదేరి వచ్చి ఇక్కడ జ్వాలాముఖిలో ఆగామండి. హాఫ్ అన్ అవర్ అయింది వచ్చి రెడీ అయిపోయి మళ్ళీ టెంపుల్కి వెళ్దామని రెడీ అయిపోయాము. వచ్చి మేము ఇదిగోండి ఈ హోటల్లో దిగాం. Hotel the grand Meenakshi residency అంటండి, రెస్టారెంట్ సారీ. ఈ ఈ రెస్టారెంట్లో దిగామండి. అందరము కూడా రెడీ అయిపోయి అమ్మవారి దర్శనానికి వెళ్దామని అందరూ రెడీ అయి కూర్చున్నారు చూడండి. హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చారు బావగారు, పాలపు రవికుమార్ గారు. ఇదిగోండి బావగారు. లోపల రూమ్స్ అనేవి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి ఇదిగోండి ఇది ఎంట్రన్స్, ఇది రిసెప్షన్ అండి. సైడ్ రూమ్స్ అండి.
ఆహా, వెనకమాల బటన్ నొక్కితే రాదంట.
ఇదిగోండి రూమ్స్. మా ఆంటీ వాళ్ళకి వన్ నాట్ త్రీ ఇచ్చారండి. ఆ రూమ్ ఎలా ఉందనేది చూపిస్తాను. ఇదిగోండి, హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్. ఇదిగోండి చాలా బాగుంది ఏసీ రూమ్స్. ఫస్ట్ ఎంట్రన్స్ అవ్వగానే ఇలా ఒక బెడ్ ఇచ్చారు. కొంచెం ముందుకెళ్ళంగానే ఇంకొక బెడ్. ఫోర్ మెంబర్స్ ఉంటారండి. రెస్ట్ తీసుకోవడానికి కాసేపు కూర్చొని కాఫీ టీ తాగటానికి ఇలా ఇచ్చారు. దేనికి దానికి డైనింగ్ టేబుల్ టైప్లో కూర్చొని ఇది అవ్వడానికి, ప్లస్ టాయిలెట్కి ఏసీ మొత్తము కూడా చాలా పెద్దదండి, చాలా బాగుంది. ఈ రూమ్స్లో మేము దిగామండి, ఈ హోటల్ రూమ్స్లో. ఇప్పుడు అమ్మవారి దర్శనానికి బయలుదేరుతున్నాము.
జ్వాలాముఖి అమ్మవారి దర్శనం.
ఓకేనా అండి, జ్వాలాముఖి దర్శనానికి మేము బయలుదేరాము. వెళ్ళంగానే మళ్ళీ అది కూడా మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తామండి. ఇదిగోండి అమ్మవారి గుడి దగ్గరికి వచ్చామండి, జ్వాలాముఖి అమ్మవారి దగ్గరికి. మెట్లు ఎక్కుతున్నాం. చాలా సన్న సన్న సందులు, వీడియో తీయటానికైతే కుదరలేదు, ఏమీ అనుకోవద్దు. ఇదిగోండి ఇట్లా మెట్లున్నాయి. ఆ మెట్లెక్కి వెళ్ళాలనుకుంటా అండి, ఐడియా లేదు. మెట్లు ఎక్కుతున్నా.
సుస్మి, ఆహా, బొట్టు పిల్లలు చూస్తున్నాను. అసలు చీకట్లో ఏం కనిపించిందిలే. రేపు తీద్దాంలే. మా
ఫ్రెండ్స్, ఇదేనండి జ్వాలాముఖి అమ్మవారి జ్యోతి. దండం పెట్టుకోండి. ఈ జ్యోతి గురించి, జ్వాలాముఖి అమ్మవారి గురించి నేను లాస్ట్కి చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
ఇదిగోండి లోపల శ్రీచక్రార్చన, కుంకుమ పూజలు చెప్పాను కదండి. ఇప్పుడు అమ్మవారికి శ్రీచక్రార్చన పూజ జరుగుతుందండి. కుంకుమ పూజలకి అందరూ రెడీ అవుతున్నారు. అమ్మవారికి హారతిస్తున్నారండి. హాయ్ అండి, ఇందాక చెప్పాను కదా కుంకుమ పూజకి స్టార్ట్ అయ్యామని. ఇప్పుడు కుంకుమ పూజ అయిపోయిందండి. వీడియో తీయటానికి కుదరలేదు, బట్ అయిపోయిన తర్వాత మీకు చూపించగలుగుతున్నాను, ఏమీ అనుకోవద్దు. ఇదిగోండి అమ్మవారికి అలంకరణ కూడా చేశారండి. ఇదిగోండి అందరూ కూడా కుంకుమ పూజకి కూర్చొని అమ్మవారి కృపా కటాక్షాలను పొందటానికి కుంకుమ పూజ చేసుకున్నారండి. ఇదిగోండి మేము మారస్పేట నుంచి వచ్చాం కదా, శాంతి వాళ్ళతో పాటు మేమందరము కూడా కుంకుమ పూజ చేసుకున్నానండి. ఇదిగోండి ఈవిడికి ముత్తైదువుగా పూజ చేశారు, అయిపోయింది. ఇదిగోండి ఇక్కడికి వస్తున్నారు. ఆవిడ చేత అమ్మవారి రూపం అని చెప్పి ఆవిడ చేత మనకి దీవెనలు ఇప్పిస్తున్నారండి అందరికీ కూడా.
ఇదిగోండి కుంకుమ పూజలు, శ్రీచక్ర పూజ అయిపోయిన తర్వాత చండీ హోమం స్టార్ట్ చేశారండి. ఇక్కడ ఒకటే గుండం ఉందండి దేవాలయం వారిది, అందుకనే అందరూ ఇక్కడే కూర్చొని ఇక్కడ చండీ హోమం నిర్వహిస్తున్నారండి.
శాంతాయ వివారాయ వాహనాయ సాయుధాయ శక్తిరాయ అష్టావింశతిపర్ణాత్మికాయ శ్రీ మహాలక్ష్మ్యై దానవర్ణే కుంకుమాపుష్పేదం సంవృతం మధుపుష్పం మహాహుతిహోష్యామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞీ.
జై జై. హాయ్ అండి. చండీ హోమం అయిపోగానే అమ్మవారి దర్శనానికి వెళ్ళి పక్కనే ఒక గుడి ఉందండి. అమ్మవారి అష్ట అదే అమ్మవారి అవతారాలు ఉన్నాయి కదా, ఇవన్నీ చూపిస్తున్నారండి ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉందండి, చాలా పెద్దది, చాలా బాగుందండి.
ఇదిగోండి గుడి బయటకు వచ్చాం కదా, గుడికి దర్శనం అయిపోయి గుడి బయటకు వచ్చాము. ఇదిగోండి చుట్టూర్తా కొండలండి, ఎత్తైన కొండలు. ఇదిగోండి నవగ్రహాలు, అమ్మ అమ్మవారి పీఠాలు అనుకుంటా అండి. ఇదిగోండి తారాదేవి గుడి దగ్గరికి వచ్చామండి. చూడండి మొత్తము ఇందాక శివుడి దగ్గర నుంచి మొత్తం చూపించాను కదండి, ఇప్పుడు తారాదేవి గుడి దగ్గరికి వచ్చి మొత్తము చూపిస్తున్నా అండి. అమ్మవారి దయ్యింది కాబట్టి ఎక్కగలిగాము.
శివుడమ్మా చెప్పాడు. శివుడు అని చెప్పాడు.
ఇదిగోండి దర్శనం చేసుకొని వచ్చి మా వాళ్ళందరూ కూడా అమ్మవారి గురించి డిస్కషన్ చేసుకుంటున్నారండి. అమ్మవారి కాలి కింద తాబేలు తలెత్తి ఉన్నది అనని స్వామి అమ్మవారి
తాబేలు కాదమ్మా, శివుడు.
ఎంట్రన్స్లో తారాదేవి అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లో ఉంటుందండి స్వామివారు.
ऐसे ये जो पांच मुख हैं, ये भगवान शिव के पंचमुखी शिव हैं। इनके पांचों के नाम है सद्योजात, वामदेव, तत्पुरुष, अघोर, ईशान।
ఆ, ఆ. ఐ ఐదు ఐదు శివుడికి కూడా ఐదు తలకాయలు ఉంటాయి. ఐదు తలకాయల లింగము ఇక్కడ ఉన్నది. అది పంచముఖ శివలింగ అంటారు. అక్కడ శంకర్ భగవానుడు స్థాపించ ప్రతిష్ఠించారంట ఇక్కడ. యోజాతు అని ఇంకొకటి నేను అది బుక్లో చూశాను, ఆ పేర్లు ఐదు.
హాయ్ అండి. ఇదిగోండి ఇందాక ఇక్కడ శివుడి గుడికి వెళ్ళాం కదా, కింద అమ్మవారి గుడి. ఇక్కడ శివుడి గుడికి వెళ్ళాం కదండి, అప్పుడు చెప్పాను కదా తారామాత దేవాలయం అని, తారాదేవి గుడి అని. ఇప్పుడు వెళ్తున్నామండి. ఇదిగోండి ఇటు నుంచి మెట్లు ఇట్లా పైకి వెళ్ళాలండి. ఇట్లా ఒక one fifty to two hundred steps ఉంటాయండి. ఇదిగో మా లక్ష్మ ఆంటీ, ఆంటీ గారు హాయ్ చెప్పండి. ఇదిగోండి మేమందరం బయలుదేరాము ఇప్పుడే. హోమ్ చండీ హోమము, కుంకుమ పూజలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి. వెళ్ళే దారిలో చిన్న పాలరాతితో విగ్రహాలండి. ఇదిగోండి ఇట్లా మెట్ల మార్గంలో వచ్చాము. చూడండి ఎంత పైకి వచ్చాము. దర్శనానికి వెళ్తున్నామండి. ఇదిగోండి ఈ గుడి చుట్టూ ఇలా ఉన్నాయండి.
నాగవయ్య స్వామి పడక ఇప్పుడు మీ తాబేలు తాబేలు పైన ఇటువైపు ఇలా ఉన్న చూడండి.
ఇదిగోండి అమ్మవారు.
గుడ్లగూబకి నాగవయ్య స్వామి పడకున్న చూడండి ఇక్కడ.
మామ ఒక్క నిమిషం
ఒక్క నిమిషం ఉండు, కళ్ళజోడు పెట్టుకుని ఒకసారి.
అమ్మా. చూడు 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 చూడు, నేను నేను అసలు నువ్వు అడ్డమేం లేదు.
దూరంగా ఉంది మళ్ళా. ఎలా ఉంది? గుడ్లగూబ గుడ్లగూబ అది
ఇదిగోండి మనం కొండపైకి ఎక్కాం కదా అమ్మవారి కోసం. తారాదేవి అమ్మవారు ఏమిటేనండి, దర్శించుకుంటే చాలా పుణ్యమండి.
జూమ్ చెయ్యి ఇక్కడ.
తాబేలే.
తాబేలు.
ఇదిగోండి జూమ్ చేస్తున్నానండి, జూమ్ చేసి చూస్తున్నా చూపిస్తున్నా. పైన తల మీద పడగ, చంద్రుడు, కమలము ఉందండి చేతిలో.
పడగ ఎక్కడుందమ్మా?
అన్నపూర్ణాదేవిలాగా ఇట్లా ప్లేట్ కూడా ఉందండి మనకి అన్ని రకాలుగా.
బిందె గిన్నె అన్ని రకాలు.
ఇదిగో కింద తాబేలు మీద ఆమె భరతనాట్యం వేస్తుందండి. కింద జూమ్ చేసి చూడండి, కింద కాలు కూడా ఆమె ఒక క్రాస్గా తిరిగి ఉంది.
క్రాస్గా పెట్టింది.
తాబేలు మీద కూడా నాగవయ్య స్వామి పడగా ఉన్నది.
అదిగోండి తాబేలు మీద.
అటువైపు అమ్మవారి వైపు మళ్ళీ ఉన్నది, అది ఇటువైపు లేదు. అది చూడండి ముందు.
తల ఎత్తింది, తల ఎత్తి.
అదే ఇదిగోండి అమ్మవారి గుడి చుట్టూరుతా కూడా ఇలా విగ్రహాలు ఉన్నాయండి. ఏమో అమ్మ దా డోర్ వేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ అమ్మవారి సన్నిధానంలో కోలాటం వేస్తున్నారు. పక్కన ఫోన్లో బుజ్జి బుజ్జి గణపయ్య పాట పెట్టారు. ఇంకా అది నా వీడియోకి కాపీరైట్ వస్తుందని చెప్పి నేను అది స్కిప్ చేశాను. ఇందాక చెప్పా కదా అసలు జ్వాలాముఖి అమ్మవారు అంటే ఏంటి చెప్తానని, ఇప్పుడు చెప్తాను వినండి. హిమాలయాల ప్రాంతంలో వెలసిన విశేషమైన శక్తి కలిగిన అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా పిలువబడుతున్నదే జ్వాలాముఖి క్షేత్రం. అలనాడు పార్వతీదేవి నాలుక పడిన ప్రదేశంగా భక్తులు విశ్వసించే ఈ ప్రాంతంలో తొమ్మిది జ్యోతులు నిరంతరాయంగా వెలుగుతూ భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తుండడం విశేషం. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో ఈ జ్వాలాముఖి క్షేత్రం కొలువై ఉన్న ఈ క్షేత్రం అత్యంత మహిమగల క్షేత్రంగా భక్తులు విశ్వసిస్తారు.
జ్వాలాముఖి విశేషాలేందో చూద్దాము. శక్తిపీఠాల్లో ముఖ్యమైనదిగా చెప్పబడుతున్న ఈ క్షేత్రంలో నిత్యం వెలుగుతూ ఉండే జ్యోతులు ఎలా వెలుగుతున్నాయనే అంశం నేటికి ఓ మిస్టరీనే. ఈ మిస్టరీని తెలుసుకునేందుకు ప్రయత్నించిన వారికి ఇది ఓ అంతుబట్టని రహస్యంగానే మిగిలిపోయింది. ఎలాంటి ప్రకృతి విపత్తులకు సైతం ఈ జ్యోతులు ఆరిపోకుండా ఉండడం గమనార్హం. ప్రపంచంలోని ఏ పుణ్యక్షేత్రంలో కూడా ఇలా నిరంతరం వెలిగే జ్యోతులు లేకపోవడం గొప్ప విషయమని స్థానికులు చెబుతున్నారు. జ్వాలాముఖిలో అమ్మవారు
జ్వాల రూపంలో ఉండడం వల్ల జ్వాలాదేవి అనే పేరుతో పిలవ పిలవడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఇక్కడ కొలువైన శివుణ్ణి ఉన్మత్త భైరవుడు అనే పేరుతో పిలుస్తారు. ఇదండి జ్వాలాముఖి అమ్మవారి చరిత్ర. మా ఫ్రెండ్స్ వేసిన కోలాటం ప్లస్ వచ్చి శ్రీ చక్రార్చన అవన్నీ చాలా చక్కగా జరిగాయి. అవన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. రేపు ఇంకొక శక్తిపీఠంతో మళ్ళీ కలుద్దాము. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అమ్మవారి శక్తిపీఠాలకు సంబంధించిన వీడియోలు మీరు మాత్రమే చూస్తే ఎట్లాగండి, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీ నైబర్స్ అందరూ చూడాలి. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ కలగాలని కోరుకుంటున్నాను. నమస్తే.